ప్రపంచంలోకెల్లా అతిపెద్ద గోల్డ్ ఉత్పత్తిదారుగా ఉన్న చైనాకు మరో జాక్పాట్ తగిలింది. ఇటీవల మధ్య చైనాలోని వాంగ్జు గోల్డ్ ఫీల్డ్లో దాదాపు రెండు కిలోమీటర్ల లోతులో ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు నిల్వలను గుర్తించారు. అందులో దాదాపు వంద మెట్రిక్ టన్నుల గోల్డ్ లభ్యమవుతుందని, దాని విలువ ఎనభై మూడు బిలియన్ డాలర్లు అనగా దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలుంటుందని అంచనా. ఈ మేరకు geological bureau of Hunan province ఓ ప్రకటనలో తెలిపింది. అయితే మూడు కిలోమీటర్ల లోపల అదనపు బంగారు నిల్వలు కూడా ఉండే అవకాశం ఉన్నట్లు త్రీడీ మోడలింగ్ ద్వారా తెలిసినట్లు చైనా వెల్లడించింది. ఇప్పటి వరకు అతిపెద్ద బంగారు గని రికార్డ్ సౌత్ ఆఫ్రికాలోని సౌత్ డీప్ మైన్ పేరు మీద ఉంది. ఈ గనిలో తొమ్మిది వందల ముప్పై టన్నుల బంగారు నిల్వలున్నాయి. ఇటీవల చైనాలో గుర్తించిన మైన్ ఈ రికార్డును బద్దలు కొట్టింది. డ్రిల్ చేసిన అనేక రాళ్లను పరిశీలిస్తే బంగారు ఆనవాళ్లు కనిపించాయని హూనన్ జియోలాజికల్ బ్యూరో అధికారి ఒకరు తెలిపారు. రెండు వేల మీటర్ల రేంజ్లో ఉన్న ప్రతి మెట్రిక్ టన్ ధాతువులో దాదాపు నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారం ఉండవచ్చని శాంపుళ్ల ద్వారా వెల్లడైనట్లు చెప్పారు. ఈ నిల్వలను కనుగొనడం కోసం త్రీడీ బయోలాజికల్ మోడలింగ్ లాంటి అధునాతన సాంకేతికతను చైనా ఉపయోగించింది. చైనా ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు సరఫరాదారు. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచం మొత్తంలో దాదాపు పది శాతం చైనా నుంచే వచ్చింది. అయినా అది చైనా అవసరాలకు సరిపోవడం లేదు. దాదాపు మూడింత రెండొంతులకు పైగా పుత్తడిని చైనా దిగుమతి చేసుకుంటోంది. ఇటీవల కనుగొన్న బంగారం నిల్వలతో చైనాకు ఆశలు చిగురించాయి. ఇక చిప్ల తయారీలో కూడా కీలకంగా ఉపయోగించే ఈ లోహం నిల్వలు సరిపడా ఉంటే చైనాకు ఇబ్బంది లేనట్లే అని చెప్పవచ్చు. అత్యాధునిక చిప్లను తయారు చేయడానికి అమెరికాతో చైనా పోటీ పడుతోంది. అలాంటి సమయంలో ఈ గోల్డ్ రిజర్వులు మంచి సపోర్ట్ ఇచ్చినట్లు అవుతుంది.